తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి 76వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు అల్లూరు అనిల్ రెడ్డి నేతృత్వంలో జయంతి కార్యక్రమాలు వైభవంగా సాగాయి. ముందుగా పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి, అనంతరం బస్టాండ్ సమీపంలోని డాక్టర్ వైఎస్ విగ్రహానికి గజమాలతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా అల్లూరు అనిల్ రెడ్డి మాట్లాడుతూ, డాక్టర్ రాజశేఖర్ రెడ్డి చేపట్టిన సంక్షేమ పథకాలే ఇప్పుడు ఇతర రాష్ట్రాలకు సైతం ఆదర్శంగా నిలుస్తున్నాయని పేర్కొన్నారు.
చదువుల విషయాలు కానివ్వండి, పేదవాడికి ఏదైతే అవసరమో దాని మీద మన గత ప్రభుత్వంలో కూడా చేసినటువంటి గొప్ప పనులు అన్ని కూడా, రైతు భరోసా అయితేనేది, అమ్మఒడి అయితేనేది, ఇవన్నీ పథకాలని ఇచ్చి రాజశేఖర రెడ్డి ఆశయాల్ని ముందుకు తీసుకుపోతున్న వ్యక్తి మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తూ ఆయన మాటే శిరోధార్యంగా భావించేటువంటి వ్యక్తి మన సంజీవన్న. ఈ విధంగా మనం చేసినటువంటి గొప్ప పనుల్ని, పేద ప్రజలకి చేసినటువంటి గొప్ప విషయాల్ని మనం కొంత ప్రజల్లో తీసుకుపోయేదానిలో వెనకబడ్డాం. కాబట్టి దయచేసి మన పార్టీ నాయకులు అందరూ కూడా మనం చేసినటువంటి గొప్ప విషయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లి రాజశేఖర రెడ్డి ఆశయాల్ని అందరం కూడా నెరవేర్చే విధంగా పనిచేయాలని మనస్ఫూర్తిగా పత్రికాముఖంగా వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ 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 వైఎస్ఆర్.